లయన్స్ క్లబ్ వాళ్ళు ఆ, ఉపాధ్యాయులందరినీ కూడా సన్మానించడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఆ ఇక్కడ వచ్చిన మా స్టూడెంట్స్ కూడా ఉన్నారు ఈ దీంట్లో. మరి మా విద్యార్థులు కూడా చాలా ఇన్స్పైర్ అయ్యారు. ఇక్కడ గణేష్ అనే మా స్టూడెంట్ అబ్బాయి కూడా మాకు మా పిల్లల్లాగానే అనిపించాడు. సో చాలా చక్కగా మంచిగా అభివృద్ధి చెందాడు. ఆ తర్వాత నేను అదే కోరుకుంటున్నా మిగతా పిల్లల్ని కూడా, మరి మీరు కూడా అన్నలాగా మంచి ఆ, భవిష్యత్తు మీకుంది, మీరు కూడా ఆ విధంగా మరి వాళ్ళని ఇన్స్పిరేషన్ తీసుకోండి. తర్వాత ఇంకా మీరు ఇలాగే మా పాఠశాలకు ఇతోధికంగా సహాయం చేసి, మరి మేము ఈ రోజు ఇంత కష్టపడుకుంటా ఈ హాల్లో కూర్చుంటున్నామంటే మరి మాకు అక్కడ ఒక స్టేజ్ అనేది ప్రాపర్ గా లేదు. కాబట్టి దయచేసి గణేష్ గణేష్ అనుకుంటా నేను ఇందాక మాట్లాడిన అబ్బాయి గణేషే కదా, ఫోన్లో మాట్లాడానంట, సారీ నాకు గుర్తులేదు గణేష్. సో మాట్లాడాను, గణేష్ స్టేజ్ కోసం ఇనిషియేషన్ తీసుకో, మనం నెక్స్ట్ టైం ఉపాధ్యాయ దినోత్సవాన్ని స్టేజ్ మీద చక్కగా మన బ్యానర్ వచ్చేటట్టు తీసుకుందాము అని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చినటువంటి లయన్స్ క్లబ్ మెంబర్స్ అందరికీ కూడా ఆ, నా యొక్క కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి సంవత్సరం కూడా మీ యొక్క సహాయాన్ని ఈ విధంగానే అందించండి. అట్లానే కెనరా బ్యాంక్ ఆ, మేనేజర్ గారు రాఘవ గారు, పాపము ఆయన చాలా బిజీ షెడ్యూల్ లో ఉంటారు, బ్యాంకులో చాలా మంది వస్తుంటారు, అయినా కూడా ఆయన మా స్కూల్ కోసము ప్రత్యేకంగా ఇంత ఇది మూడోసారి రావడము, తన టైంని వెచ్చించి ఇక్కడికి రావడము, మాకు ఇవ్వ మాకు ఫర్నిచర్ డొనేట్ చేయడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఆ ఫర్నిచర్ అండ్ స్కాలర్షిప్ కూడా అమ్మాయిలకు ఆ, అంబేద్కర్ విద్యాజ్యోతి పథకం కింద అందించారు. తర్వాత నెక్స్ట్ మా స్కూల్లో నెక్స్ట్ వీక్ మండల్ స్థాయిలో స్కూల్ గేమ్స్ ఉన్నాయి. సో మీరు ఏదైనా మాకు మా పిల్లలకు తర్వాత స్కూల్ గేమ్స్ కి ఆ, కొంచెం ఏ విధమైనటువంటి స్పాన్సర్ చేస్తే బాగుంటది. మా యొక్క పీడి యొక్క కోరిక ఇది. సో మీరు దానికి రెస్పాండ్ అవుతారని చెప్పేసి నేను ఆ- ఆశిస్తున్నాను. Thank you అందరికీ కూడా. ఆ, ముఖ్యంగా మీ టీవీ ప్రసాద్ మా దగ్గర ఇది నేను వచ్చిన తర్వాత రెండో కార్యక్రమము. బతుకమ్మ కూడా చాలా గ్రాండ్ గా మా దగ్గర వీడియో తీసి మరి యూట్యూబ్ లో మా పాఠశాలను మాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, దాంట్లో పెడతాడు. Thank you Prasad and మిగతా అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు.
లయన్స్ క్లబ్ కల్వకుర్తి ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఇదే స్కూల్లో ఉపాధ్యాయ దినోత్సవం మూడు సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నాం. లయన్స్ క్లబ్ కల్వకుర్తి ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. మరి ఈ స్కూల్లో కానీ గవర్నమెంట్ స్కూల్లో ఏమున్నా కానీ నోట్బుక్స్ కానీ, మరి పిల్లలకు ప్రైజులు కానీ, వాటర్ ట్యాంకులు కానీ, మరి దేవాలయాల్లో కూడా వాటర్ ట్యాంకులు ఇవ్వడం జరిగింది. ఎన్నో హెల్త్ క్యాంపులు పెట్టడం జరిగింది. మరి లయన్స్ క్లబ్ కల్వకుర్తి ఆధ్వర్యంలో పందుల్లో కూడా స్కూల్లో విద్యార్థులకు భోజనం చేయడానికి ప్లేట్లు ఇవ్వడం జరిగింది. మరి బస్టాండ్లో మంత్లీ ఒక పది నుంచి ఇరవై సార్లు అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. నాలుగు వందల మందికి భోజనం చే- భోజనం పెట్టడం జరుగుతుంది, అన్నప్రసాద కార్యక్రమము. మరి లయన్స్ క్లబ్ క- కల్వకుర్తి ఆధ్వర్యంలో తక్కువ కాలంలో ఎన్నో అవార్డులు తీసుకోవడం జరిగింది. మరి ముందు ముందు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. మరి మన ఎమ్మెల్యే బర్త్డే సందర్భంగా కూడా బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం జరిగింది. అందులో కూడా నూట యాభై మంది స్వచ్ఛందంగా వచ్చి బ్లడ్ ఇవ్వడం జరిగింది. మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ లయన్స్ క్లబ్ కల్వకుర్తిలో చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మా క్లబ్ సభ్యులందరూ ప్రతి ఒక్కరూ చాలా బాగా సహ- సహకరిస్తున్నందుకు వాళ్లకు ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తున్నాను. జై హింద్, జై హింద్.
Everyone, all the teachers, a very happy Teachers' Day.
ప్రత్యేకంగా లయన్స్ క్లబ్ వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఎందుకంటే మా పిల్లలు చేసే మేము మా పిల్లలు చాలా శ్రమ అనిపించేది అనమాట. వాళ్ళంతకు వాళ్ళు కార్యక్రమం ఏర్పాటు చేసుకొని సన్మానం చేయాలంటే, మీరు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మాకు సన్మానం చేసినందుకు, మమ్మల్ని గుర్తుపెట్టుకొని చాలా కృతజ్ఞతలు సార్ మీకు.
ఈ కార్యక్రమం లయన్స్ క్లబ్ వాళ్ళు నిర్వహించి మాకు ఇలాంటి సన్మాన కార్యక్రమం జరిపినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇలాంటి మాకు చాలా ఎంకరేజ్మెంట్ గా కూడా అనిపిస్తుంది. ఇంకా విద్యార్థులకు చాలా మంచి మంచి ఉన్న- ఉన్నత ఉద్యోగాల్లో వాళ్ళకి కావాల్సిన సహాయకార సహకారాలు అందించి, వాళ్ళు ఉన్నత శిఖరాలు అధిరోహించేందుకు కావాల్సిన సహాయ శక్తుల మమ్మల్ని ఇన్స్పిరేషన్ గా ఇస్తున్నందుకు ధన్యవాదాలు. Thank you.
నేను పదవ తరగతి చదువుతున్నాను, కల్వకుర్తి జెడ్పీ గవర్నమెంట్ హై స్కూల్. ఆ, ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణ ఆ, దినోత్సవ సందర్భంగా ఈ రోజు టీచర్స్ డే జరుపుకుంటున్నారు. కాబట్టి ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.